ఈరోజు శనివారం సాధారణంగా కనిపించే రోజు కాదు. ఈ ఒక్క రోజులో చేసే చిన్న నిర్ణయం వారమంతా కాదు, కొన్ని రాసులకి నెలపాటు ప్రభావాన్ని చూపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు ఎవరికి డబ్బు నిలుస్తుంది, ఎవరికి మాటలు జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి శత్రువుల మీద విజయం వస్తుందో ముందే తెలుసుకుంటే మీకు జీవితం కాస్త ఈజీ అవుతుంది. అందుకే ఈరోజు శనివారం తేదీకి సంబంధించిన పూర్తి 12 రాసుల ఫలాలు, రాహుకాలం, యమగండం సమయాలతో సహా చివరి వరకు స్పష్టంగా ఈ వీడియోలో చూడండి. ఇక ఏమిటంటే చివరిలో చెప్పే ఒక చిన్న అద్భుతమైన హెచ్చరిక అయితే ఉంది. ఈ రోజంతా మిమ్మల్ని కాపాడే అవకాశం అయితే ఉంటుంది దాంతో అని కూడా పండితులు అంటున్నారు. ఈ శనివారం అంటేనే శని ప్రభావం ఎక్కువగా ఉండే రోజు. ఈ రోజు చేసే పనులు ఆలస్యమైన ఫలితం మాత్రం స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ మాటలు, డబ్బు, వాగ్దానాల విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈరోజు ముఖ్యమైన సమయాలు చూద్దాం. ఇవాళ గుళిక కాలం వచ్చేసి 6 నుంచి 7:30 వరకు ఉందండి. ఈ సమయంలో మొదలుపెట్టే పనులు ఎక్కువగా ఆలస్యం అవుతాయి. ఫలితాలు స్పష్టంగా రాకపోవచ్చనే నమ్మకం. కొత్త ఒప్పందాలు, డబ్బు ఇచ్చిపుచ్చుకుని ఇంటి నుంచి పొడవు ప్రయాణాలు మొదలు పెట్టకుండా ఉంటే మంచిది అని పండితులు చెప్తున్నారు. అలాగే రాహుకాలం వచ్చేసి 9 నుంచి 10:30 వరకు ఉంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది అశుభ ముహూర్తంగా భావిస్తారు. ఈ గడియలో మొదలుపెట్టిన పనులు ఆటంకాలు రావటం, అడ్డంకులు రావటం, తిరిగి తిరిగి ప్రయత్నించాల్సి రావటం జరుగుతుందనే నమ్మకం. ముఖ్యంగా వ్యాపార డీలు, ఇంటి పూజ, శుభకార్య నిర్ణయాలు, మొదటి ఇంటర్వ్యూల టైం వంటివి ఈ సమయాల్లో పెట్టకుండా ప్లాన్ చేసుకోవటం మంచిది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి యమగండం 1:30 నుంచి 3 వరకు ఉందండి. యమగండం కాలం ప్రయాణం మొదలు పెట్టడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం కాదు అని పంచాంగాలు సూచిస్తాయి. చాలామందికి ఈ గడియలో పని మొదలు పెడితే ఫలితం తక్కువగా ఉంటుందని, మానసికంగా కూడా నిశ్చితత్వం లేని పరిస్థితి రావచ్చు, అంటే చంచలంగా ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ 3 సమయాల్లో పనులు మొదలు పెట్టకపోవడం మాత్రమే ముఖ్యమైంది. ఇక ఇప్పటికీ కొనసాగుతున్న పనులు కొనసాగించడం సాధారణంగా సమస్యగా భావించరు అని కూడా పండితులు అంటున్నారు. ఈ రోజండి శనివారం కావడంతో శని ప్రభావం అన్ని రాసులపై కొంచెం గట్టిగానే ఉంటుంది. కాబట్టి ఓర్పు, మాటల నియంత్రణ, డబ్బు విషయంలో జాగ్రత్త ఉంటే చాలు. ఇప్పుడు రాశి ఫలాలేంటో చూద్దాం. మేషరాశి. ఈరోజు మీ పనుల్లో ఆలస్యం కనిపించినా చివరికి ఫలితం మీ వైపే ఉంటుంది. ఉదయం తొందరపడి నిర్ణయాలు తీసుకోకపోవటం మంచిది. మధ్యాహ్నం తర్వాత ఆర్థిక విషయాల్లో కొంచెం ఊరట వస్తుంది. ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రెండవది వచ్చేసి వృషభ రాశి. డబ్బు విషయంలో ఈరోజు మిశ్రమ ఫలితాలు. రావాల్సిన డబ్బు ఆలస్యం అవుతుంది, కానీ పోయే పరిస్థితి అయితే లేదు. కుటుంబంలో ఒకరి మాట మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. శాంతిగా వింటే సమస్య తగ్గిపోతుంది. శనివారం కావటంతో దానం చేయటం మంచిది.
మిథున రాశి. ఈరోజు మీకు అనుకోని పని భారం పెరుగుతుంది. ఒకేసారి చాలా పనులు చేయాలని ప్రయత్నిస్తే గందరగోళం వస్తుంది. ఒక్క పని పూర్తయ్యాక ఇంకో పని మొదలు పెట్టండి. సాయంత్రం తర్వాత మంచి వార్త వినే అవకాశం అయితే ఉంది అని పండితులు అంటున్నారు. కర్కాటక రాశి. మనసు కొంచెం భారంగా అనిపించిన రోజు ఈరోజు. గత విషయాలు గుర్తొచ్చి టెన్షన్ పెరగచ్చు, కానీ ఇది తాత్కాలికమే. డబ్బు విషయంలో ఎవ్వరికి అప్పు ఇవ్వకపోవటం మంచిది. ఇంట్లో పెద్దల మాట వింటే ఈరోజు సాఫీగా నడుస్తుంది. సింహరాశి. ఈరోజు మీకు పేరు గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పనిచేసే చోట మీ మాటకు విలువ పెరుగుతుంది. కానీ అహంకారం చూపిస్తే అదే సమస్య అవుతుంది. శనివారం కావటంతో ఓర్పుతో వ్యవహరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. కన్యారాశి. చిన్న విషయాలకి ఎక్కువగా ఆలోచించే రోజు. మీ ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలి. బయట ఆహారం తగ్గించండి. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది అయితే లేదు, కానీ అవసరం లేని ఖర్చులు వస్తాయి. వాటిని కంట్రోల్ చేయాలి. తులారాశి. ఈరోజు నిర్ణయాలు తీసుకోవటంలో సందేహం పెరుగుతుంది. ఎవరో ఒకరి సలహా తీసుకుంటే స్పష్టత వస్తుంది. జీవిత భాగస్వామి లేదా సన్నిహిత వ్యక్తితో మాటల విషయంలో జాగ్రత్త అవసరం. సాయంత్రం తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి. శనివారం ప్రభావం మీపై ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని కంట్రోల్ చేయకపోతే సమస్యలు వస్తాయి. డబ్బు విషయంలో మాత్రం ఈరోజు జాగ్రత్త తప్పనిసరి. కొత్త పెట్టుబడులు వాయిదా వేయటం కూడా మంచిది అని పండితులు అంటున్నారు. ధనుసు రాశి. ఈరోజు మీకు ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి. అవి పని సంబంధమైనవిగా ఉండొచ్చు. శ్రమ ఎక్కువైనా ఫలితం ఉంటుంది. ఎవరికైనా సహాయం చేస్తే ఆ సహాయం తిరిగి మీకే ఉపయోగపడుతుంది. మకర రాశి. ఈరోజు మీకు శని అనుకూలంగా పనిచేస్తున్నాడు. నెమ్మదిగా అయినా పనులు పూర్తవుతాయి. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. పాత సమస్యలకు పరిష్కారం దొరికే సూచనలు అయితే బలంగా కనిపిస్తున్నాయి. కుంభరాశి. మానసికంగా కొంచెం అలసటగా కనిపించే రోజు. ఎక్కువగా ఒంటరిగా ఉండాలని అనిపించవచ్చు, కానీ కుటుంబ సభ్యులతో మాట్లాడితే మనసు తేలిక పడుతుంది. ఏంటంటే శనివారం కావడంతో శని నామస్మరణ వీరికి మంచిది. మీనరాశి. ఈరోజు మీరు ఊహించని సహాయం అందుతుంది. ఎవరో ఒకరు మీకు సపోర్ట్గా నిలుస్తారు. డబ్బు విషయంలో చిన్న లాభం కనిపిస్తుంది, కానీ భావోద్వేగాలకు లోనవ్వకుండా నిర్ణయాలు తీసుకోవాలి అని పండితులు అంటున్నారు. ఈ రోజండి శనివారం కావడంతో అనుకున్న పనులు పూర్తి కాకుండా ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది అని పండితులు అంటున్నారు. కానీ కొన్ని చాలా చిన్న పనులు మన చేతులతో చేస్తే ఆ అడ్డంకులన్నీ తగ్గుతాయి. ఇవి పెద్ద పూజలు కాదు, ఖర్చు కూడా ఎక్కువ కాదు. ఈరోజు తప్పకుండా చేయాల్సిన చిన్న చిన్న పరిహారాలు అన్నమాట ఇవి. ప్రతి ఒక్క రాశివారు ఉదయం లేచిన వెంటనే ముఖం కడుక్కొని కుడి చేతిలో కొద్దిగా నీళ్లు తీసుకొని భూమికి తాకకుండా నెమ్మదిగా వదిలి ఏం చేస్తారు అంటే మీ చేతిని భూమికి తాకకుండా వదలాలన్నమాట. మనసులో శనిదేవుణ్ణి గుర్తు చేసుకుంటూ ఈరోజు నా పనులు సాఫీగా అయ్యేలా పూర్తయ్యేలా చేయి స్వామి అని కోరుకోవాలి. ఒక్కసారి ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, రోజు మొత్తం మనసుకు స్థిరత్వం ఇస్తుంది. ఇంట్లో నుంచి బయటికి వెళ్లే ముందు నల్ల నువ్వులు 2 లేదా 3 చేతిలోకి తీసుకొని గేటు దగ్గరండి లేదా రోడ్డు మీద ఎవరికి కనిపించకుండా వదిలేయాలి. ఇది శనివారం ఆగిపోయిన పనులు ముందుకు కదలటానికి ఉపయోగపడుతుంది.
ఈరోజు ఎవరికైనా చిన్న సహాయం చేయటం చాలా మంచిది. డబ్బు కాకపోయినా పర్వాలేదు, ఒకరికి మంచి మాట చెప్పటం, దారి చెప్పటం, కూర్చోమని చెప్పటం కూడా పరిహారమే. శనివారం సహాయం చేసిన ప్రతిఫలం త్వరగా వస్తుంది. పని మొదలుపెట్టే ముందు క్షణం కళ్ళు మూసుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని 3 సార్లు నెమ్మదిగా జపించాలి. ఇది తొందర తగ్గించి పనిలో స్పష్టతని తీసుకొస్తుంది. ఈరోజు చెప్పులు, బట్టలు, ఇనుప వస్తువులు లేదా నల్ల రంగు వస్తువులు ఎవరికైనా ఇవ్వటం వల్ల చాలా శుభం. ఇవి ఇవ్వలేకపోతే కనీసం ఇంట్లో ఉన్న పాత వస్తువుల్ని పక్కన పెట్టి శుభ్రం చేయటం కూడా సరిపోతుంది. సాయంత్రం అండి, సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి ముందు లేదా బాల్కనీలో చిన్న నువ్వుల నూనె దీపాన్ని వెలిగిస్తే చాలు. పెద్ద దీపం అవసరం లేదు. దీపం వెలిగించేటప్పుడు మనసులో ఒకటే కోరుకోండి, ఆగిపోయిన పనులు ముందుకు సాగాలి అని. అంతే. ఈరోజు ఒక ముఖ్యమైన పని ఉంటే అది రాహుకాలం, యమగండం, ఈ గుళిక కాలం కాకుండా మిగతా సమయాల్లో మొదలు పెట్టాలి. అదే చాలా పెద్ద పరిహారం. చివరిగా ఒక మాట, శనివారం పరిహారాలు చూపించడానికి కోసం కాదు, మన మనసును స్థిరంగా ఉంచడానికి. మనసు కుదిరితేనే పనులు అనేవి వాటంతట అవే చక్కగా కుదిరిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. మళ్ళీ రేపటి రాశి ఫలాలతో తిరిగి కలుసుకుందాం. కాకపోతే రేపటి టైం వచ్చేసండి, ఈ టైంకి కాకుండా ఎర్లీ మార్నింగ్ మీకు 7:30 లోపే వీడియో అనేది మీకు రిలీజ్ అవుతుంది. తప్పకుండా చూడండి. అంతేకాదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. చేస్తారు కదా. Thank you.